ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే బిజినెస్ అక్క ఎట్లా స్టార్ట్ చేసినావు ఏంటి వివరాలు చెప్పండి అని చాలా కామెంట్స్ పెడతానండి. ఒక వీడియో వైరల్ అవుతుంది, అయితే ఆ వీడియోలో చాలా కామెంట్స్ వస్తున్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇంట్లోనైతే నేను ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేసినా ఏంటిది అనేది అన్ని వివరాలు, రైస్కి ఎంత, చపాతీకి ఎంత, అన్ని వివరాలు కూడా ఇస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత సబ్స్క్రైబర్స్ అయితే ప్లీజ్ అండి చివరి వరకు చూసి లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో గురించి అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది కావచ్చు వీడియో, కంపల్సరీ అయితే షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను చెయ్యని పని అంటూ ఏదీ లేదండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఏ పని చేయడం అయినా ఇష్టం అండి. ఏ పనినైనా మనం ఎవరమైనా, నేనని కాదు, మనం ఎవరమైనా కూడా ఇష్టంతో చేస్తే అది ఎంత పెద్ద పని అయినా కూడా త్వరగా అయిపోతుంది. అసలు అలసట అనేది ఉండదు అన్నది నా ఉద్దేశం. మనం ఏ పని చేసినా కూడా దాన్ని ఇష్టంతో చేసినాం అనుకోండి, అది అస్సలు కష్టం అనిపించదు. మనం అయ్యో ఇది నాకు కష్టం అండి, నాకు ఈ పని కాదు, నాతోటి కాదు, ఇది నేను చెయ్యలేను అనుకుంటేనైతే అది ఎప్పటికీ మనం చెయ్యలేమండి. మనం ఏ పని చేసినా కూడా అందులో మనం మన సంతోషాన్ని, మన హ్యాపీనెస్ని వెతుకుతూ పని చేసుకోవాలండి. అట్లయితే మనకు కూడా, మన బాడీకి కూడా మంచిది, మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏ పని చేసుకున్నా కూడా అద్దు ఇది చిరాకు అనుకుంటే అది ఎప్పటికీ అలానే ఉండిపోతుందండి. మన హెల్త్కి కూడా చాలా ఇష్యూస్ వస్తాయి అట్లా చేసుకుంటేనైతే. ఇక ఇక్కడనైతే నేనైతే ఇక వంట పని కూడా స్టార్ట్ చేస్తాను. వాళ్ళకైతే మీల్స్ అయితే ఇక్కడ రెడీ చేస్తాను. పప్పు అయితే కుక్కర్లో కడిగి పెట్టేసిన. ఇక ఏంటిదంటే ఇట్లా బిజినెస్ ఒక 5 మంత్స్ క్రితం అయితే నేను షాప్ ఓపెన్ చేసుకున్నానండి. నేను చేను పనికి కూడా వెళ్ళేదాన్ని. అయితే మా ఆయన ఇక ఎండలో చేను పనికి ఎందుకు అద్దు అని చెప్పేసి ఇక తనైతే షాప్ పెడదాం, షాప్ పెడదాం, అసలు మేము ఇల్లు కట్టుకునేటప్పుడే ప్లాన్ వేసుకున్నాం షాప్ పెడదాం అని చెప్పేసి. అప్పుడే షటర్కు ప్లాన్ చేసుకొని ఇట్లా ఒక రూమ్ అయితే షటర్కు తీసేసినాం, షటర్ అయితే వేయించినామండి. ఇక 5 మంత్స్ ఒక 2 ఇయర్స్ అయితే అట్లనే గడిచిపోయింది. పెడదాం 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 అనుకుంటే అసలు షాపే పెట్టలేము మేము. ఒక దసరాకైతే ఇట్లా బట్టలు తీసుకొచ్చుకున్నా. ఇక ఇంకొక దసరా కూడా బట్టలే తీసుకొచ్చిన, చిన్నగా బట్టలు కంగనహాల్ సామాన్ అయితే అట్లా తెచ్చుకున్నా. అదైతే రన్ అయింది కొంచెం కొంచెం. ఇక ఇట్లా కాదని చెప్పేసి మా ఆయన ఎట్లనైనా చేద్దాం అని చెప్పేసి చిన్నగా లోన్ తీసుకొని అయితే ఇక ఇట్లయితే షాప్ అయితే ఓపెన్ చేసినాం. షాప్ ఓపెన్ చేసినాక షాప్ చూసుకుంటా ఖాళీగానే ఉంటాను కదా, నాకు అసలు అనిపించింది. ఇక మా ఆయనతోటి చెప్పేసిన, ఇట్లా ఎవరైనా మీల్స్ అయితే ఆర్డర్ వస్తే మీల్స్ అన్నా చపాతీలైనా ఏవైనా సరే ఇట్లా చెప్తానండి, నేను బయట ఎవరికన్నా చేసి పెడతా అని చెప్పేసి షాప్కి వచ్చిన వాళ్ళకి చెప్తా అంటే, సరే ఇష్టం నీ ఇష్టం, నీకు ఓపిక ఉంటే చేసుకో, నాకైతే సంబంధం లేదు సరే అని చెప్పేసిండు. ఇక సరే అని నేను కొంతమందికి అయితే చెప్పినా, ఇక ఇట్లా చేస్తా చపాతీలన్నా మీకైనా చికెన్ అయినా ఏదైనా కావాలంటే చెప్పండి, ఇట్లా ఆర్డర్ ఇస్తే నేనైతే ఒక 10 నిమిషాల ముందు హాఫ్ అన్ అవర్ ముందు అయితే చెప్తే చేస్తా అని చెప్పినండి. అట్లా అలాగనైతే నా బిజినెస్ స్టార్ట్ అయింది. 1-2 సార్లు ఫస్ట్ అయితే ఇట్లా చపాతీలు చికెన్ కర్రీ అయితే ఇట్లా వండించిన. చపాతీ అయితే ఒకటైతే 15 రూపీస్ అండి. ఎన్ని చపాతీలు చేసుకుంటే అన్ని డబ్బులు అండి. చపాతీలు అయితే 10, 20 ఇట్లా ఆర్డర్ అయితే ఇస్తారండి. ఇక చికెన్ అంటే ఒక కేజీ అండిస్తేనైతే 150 తీసుకుంటా అని, లేకుంటే ఇట్లా నాటుకోడైనా జుట్టు కోడైనా అదైతే కొంచెం లేట్ ఉడుకుతుంది కదండి, అందుకని చెప్పేసి అదైతే 200 అని ఇట్లా చెప్పిన. ఇక ఎక్కువనైతే నేనైతే చికెనే అండించిన, 150 తీసుకున్నా కేజీకి అయితే. ఇక హాఫ్ కేజీ అయితే 100 తీసుకునేదాన్ని, ఇట్లా చపాతీలు చేసి ఇచ్చేదాన్ని. ఇక మా దగ్గర మా ఊళ్ళో దగ్గరనైతే ఇట్లా పెట్రోల్ బంక్ అయితే స్టార్ట్ అయిందండి. అక్కడ వర్క్కి వస్తారు కదండి, ఇక వాళ్ళైతే దూరం నుంచి వస్తారు. అయితే ఇక వాళ్ళు ఇట్లా అడిగిర్రు ఫస్ట్, ఇట్లా వంటలు చేస్తారా మీరు, చపాతీలు అవి ఇవి వేసిస్తారట కదా, ఇట్లా మీల్స్ కూడా చేస్తారా అంటే సరే చేస్తా అన్న అని చెప్పిన. ఇక వాళ్ళైతే ఇట్లా మీల్స్ కూడా ఆర్డర్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిర్రు, ఇక వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే చెప్తారు. ఇక చేస్తానైతే ఇక నేనైతే ఇట్లా చేసి పెట్టేదాన్ని అండి. ఎప్పుడు రోజు కూడా పప్పు ఉంటుందండి, పప్పు కంపల్సరీ వేయాలి మనం చేద్దాం అనుకుంటే. పప్పు వేయాలి, ఒక కర్రీ వేయాలి, ఏదన్నా ఒక కర్రీ. ఇక పెరుగు, ఇంట్లో పెరుగు అవైలబుల్ ఉంటే పెరుగు కూడా ఇచ్చుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇక ఇట్లా రైస్ పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చేదాన్ని. ఒక్క పార్సల్కు 90 రూపీస్ తీసుకునేదాన్ని అండి. అదైతే మండల్ కాదండి, రెబ్బన్ మండల్లో ఒక చిన్న పల్లెటూరు అండి అంతే. మా ఊరు కూడా చాలా చిన్నగా ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఇండ్లు కూడా ఉండయండి. కానీ ఇక్కడనైతే ఆర్డర్స్ ఏం దొరకాయి. ఇక ఇప్పుడు పెట్రోల్ బంక్ స్టార్ట్ అయింది కాబట్టి ఇట్లా ఆర్డర్స్ అయితే దొరుకుతున్నాయి. ఇక తర్వాతనైతే ఓన్లీ చికెన్ కర్రీ ఇట్లా చపాతీలు చేయించుకుంటారు కావచ్చు అంతే, అవే దొరుకుతాయి. ఇక మండలు అయితే ఎక్కువ ఆర్డర్స్ వచ్చేటివి కావచ్చు. అక్క నీ ఈ ఐడియా చాలా బాగుంది అక్క, నువ్వు గ్రేట్ అక్క, ఇట్లా ఐడియా వచ్చింది అది ఇది అని అంటారు. ఇది నా ఐడియా కాదండి, ఒక 15 సంవత్సరాల నుంచి కావచ్చు మా మమ్మీ అయితే చేస్తుందండి ఇట్లనే. అమ్మ వాళ్ళదైతే మండలేనండి, తిరియానండి. అక్కడ ఆఫీసులు చాలా ఉంటాయి, ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, ఇట్లా చాలా ఆఫీసులు ఉంటాయి. ఇక వాళ్ళైతే బాక్సులు తెచ్చుకోనప్పుడైనా ఇట్లా మీటింగ్స్ ఉంటాయి కదండి, పెద్ద పెద్ద మీటింగ్స్, అప్పుడైతే 100 మందికి, 200 మందికి, ఇట్లా 150 మందికి అట్లా కూడా ఆర్డర్స్ చెప్పేటోళ్ళు. అమ్మనైతే చేసి వాళ్ళకు డబ్బాలలో రైసు, పప్పు, చారు, కూరగాయలు ఏవైనా చేసి ఇట్లా డబ్బాలలో పట్టుకపోయి ఆఫీస్ కాడికి తీసుకుపోయి పెట్టేది. ఈ ఐడియా గ్రేట్నెస్ అంతా అమ్మదేనండి, నాదైతే కాదు. ఇక అమ్మ చాలా కష్టపడుతుందండి ఇట్లా. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదే పని అమ్మది కూడా, వంటలు చేసుకుంటా, బోళ్ళు కడుక్కుంటా, అదే పని అయిపోతుంది. ఇక నేను అప్పుడప్పుడైతే కొంచెం కొంచెం హెల్ప్ చేస్తా. ఇక నేనైతే చిరాకు పడతా, అమ్మ ఎప్పటికి అదే వంటలు చేసుకుంటుంటాను, చెయ్యకమ్మా నువ్వు అసలు అట్టిగా అద్దమ్మా అని చెప్పేసి మేము మొత్తుకుంటుంటాం. కానీ అమ్మ అయితే అస్సలు ఉన్నది ఇనది. ఇక పిల్లలు ఉన్నారు కదా, రూపాయి ఆటాన అయితే జమ చేస్తేనైతే పిల్లలకైతే అవుతాయి కదా, ఒకళ్ళ దగ్గర చెయ్యి ఆపద్దు అన్నదైతే అమ్మదండి ఉద్దేశం అంతే. అమ్మనైతే ఇక చాలా కష్టపడుతుంది, ఇట్లా చేస్తుంది. మా నాన్న కూడా ఎప్పటికీ మొత్తుకుంటాడు, అద్దని మొత్తుకున్నా కూడా అస్సలు వినది. మా అమ్మనైతే ఇక మారతలేదు, వంటలు అయితే చేస్తుంది ఇప్పటికి కూడా. ఇంకెప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా వీడియో చేసి మళ్ళీనైతే కంపల్సరీగా అప్లోడ్ చేస్తా. ఇక ఇక్కడ పప్పు కూడా ఇక పోపు అవుతుంది చూస్తారా, పాలకూర పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎవరైనా కొత్తగా ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే కంపల్సరీగా స్టార్ట్ చేయండి. మీ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఇట్లా మీది మండలైతే ఇంకా మంచిదండి. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే చెప్పండి, ఇట్లా తెలిసిన వాళ్ళకు ఎప్పుడైనా ఆర్డర్స్ ఉంటేనైతే నేను చేస్తా అని చెప్పండి. అట్లా చెప్పు ఉంచితే వాళ్ళకే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడైతే కంపల్సరీగా చెప్తారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ఫోన్ చేసి చెప్పండి అని అయితే చెప్పండి. ఇక అట్లయితే వాళ్ళు చేసి చెప్తారండి. మనం ఎంతసేపు ఇట్లా రైస్ కడిగి పక్కకు పెట్టుకోవాలి, అది నానే అంతసేపు అయితే పప్పు కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత ఏదైనా మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి ఏవి లేకుండా కంపల్సరీగా ఆలుగడ్డలు అయితే ఉంటాయండి. ఆలుగడ్డ కర్రీ కూడా అట్లా చేసుకోవచ్చు.
ఆలుగడ్డ కర్రీ చేయొచ్చు, ఇటు పప్పు కూడా కుక్కర్లో పెట్టేయచ్చు. ఫస్ట్ కర్రీస్ అయినాక పక్కకు పెట్టుకొని తర్వాత రైస్ పెట్టుకుంటే అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. ఎంత పెద్ద వంటనైనా కూడా ఈజీగా చేయొచ్చు అండి. నేను చెప్తాను కదా, మనకు పని ఏ పనైనా కూడా ఇష్టంతో చేసుకుంటే అది అస్సలు కష్టం అనిపించదండి. ఇక నేను చెప్పేది అయితే ఇది. ఇక పొద్దున్నైతే ఇట్లా వంటలు చేస్తాను, మళ్ళీ సాయంత్రం అయితే ఇక వాళ్ళు చపాతీలే అంటారు కదా, ఇక చపాతీలు అయితే చేస్తాను. ఇక చపాతీ అయితే ఇక మీ ఇష్టం, 2 చపాతీలు 35 రూపీస్ తీసుకోవచ్చు ఇట్లా టిఫిన్ల లెక్క, ప్లేట్ లెక్క. లేదంటే ఒక చపాతీకి 15 రూపాయలు తీసుకోవచ్చు. ఇక కర్రీకి మళ్ళీ వేరే సపరేట్ అండి, కర్రీకి ఒక 20 రూపీస్ అయితే తీసుకోవచ్చు అట్లా కూడా. ఇక అది మీ ఇష్టం అండి. ఇక నేనైతే 2 చపాతీలకు 35 లెక్క అట్లనైతే తీసుకుంటాను. ఇక ఇది పల్లెటూరు కదా, మనం ఎక్కువ రేటు చెప్పినా కూడా ఇక్కడ తీసుకోరు. సిటీలో అంటే అయితే ఎట్లా ఎట్లా అంటే అట్లా నడుస్తుంది. ఇక మన కాడ అట్లా నడవదు కదండి. ఇక ఒక చపాతీకి ఇట్లా 15 రూపాయలు తీసుకున్నా అట్లా కూడా బెటరే అండి, ఇంకెక్కువ అమౌంట్ వస్తుంది. ఒక 4 చపాతీలు తీసుకున్నారనుకో అట్లా 15 15 అట్లా తీసుకోవచ్చు. మళ్ళీ కర్రీకి ఒక 20 రూపాయలు తీసుకోవచ్చు, అట్లా కూడా ఎక్కువనే వస్తాయండి. ఇక చికెన్ కర్రీ చపాతీలు చేపించుకుంటే ఇట్లా రైస్ కంటే ఎక్కువ చపాతీలు చికెన్ కర్రీ చేపించుకున్నారనుకో అట్లా ఇంకా ఎక్కువ మనకు డబ్బులు మిగులుతాయండి. 15 రూపాయలకు ఒక చపాతీ ఇచ్చినా కూడా ఒక పిండి ప్యాకెట్ ఒక కేజీ కలిపితేనైతే మనకి 20 చపాతీలు అవుతాయి. పిండి ప్యాకెట్కు 60 రూపాయలు అయినా 50 రూపాయలు వెళ్ళినా కూడా మనకు అందులో మిగులుతాయండి. అట్లయితే ఇట్లా చికెన్ కర్రీ కూడా హాఫ్ కేజీ అయినా కేజీ అండిచ్చినా కూడా అట్లా కూడా మిగులుతాయండి. ఇట్లా రైస్ అన్నాలు వండడం కంటే అట్లా చపాతీలు అవి చేస్తేనే లాభం అని నేను అనుకుంటాను. మరి మీరేమంటారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక మనం పని ఎంత చేస్తామో అంగడి కూడా అంత ఉంటుందండి. ఇక డబ్బాలన్నీ చదురుకోవడం, మళ్ళీ కడగడం, ఇక ఈ ఊడవడం, ఇక ఇదే పని అయిపోతుంది నాకైతే. ఈ వంటలు ఇవ్వే వరకే 2 అవుతుంది. 2 అయినాక కోసేపు అయితే అట్లా వీడియో ఎడిటింగ్ అన్నా ఏదన్నా చేసుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అండి. ఇక మళ్ళీ సాయంత్రం పని ఫ్రెష్ అయ్యి మళ్ళీ చపాతీలు చేసుడు, మళ్ళీ కర్రీ చేసుడు, వాళ్ళకి ప్యాక్ చేసి ఇచ్చుడు, అదే పని అయిపోతుంది. ఇక వాళ్ళైతే వెళ్ళిపోయారండి, ఇప్పుడైతే లేరు, ఒక 10 రోజులు ఉన్నారు కావచ్చు అంతే. ఇప్పుడు మళ్ళీ వస్తారట, 2-3 రోజులకెళ్ళి అయితే మళ్ళీ వేరే బ్యాచ్ వస్తుంది అని అయితే చెప్పిరంట అక్కడ వాళ్ళు. ఇక వాళ్ళు వస్తే మళ్ళీ ఆర్డర్స్ అయితే ఉంటాయి, అప్పుడు వీడియోస్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తా. ఇక మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటేనైతే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా మళ్ళీ చెప్తానండి. నేనైతే ఇక ఈ వీడియోలో అయితే క్లారిఫై ఇచ్చిన అనుకుంటున్నా. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటేనైతే కంపల్సరీగా నన్నైతే క్షమించండి, తప్పుగా ఏదైనా మాట్లాడతానైతే, ఓకేనా. మీకైతే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేద్దామంటే కంపల్సరీగా అయితేనైతే స్టార్ట్ చేసుకోండి. ఓన్లీ ఇట్లా చిన్నగా లేకుంటే ఫ్లెక్సీ పెట్టుకోండి, చపాతీలు ఇట్లా చికెన్ కర్రీ చేసిస్తామని చిన్న ఫ్లెక్సీ వేసి గోడకైతే బయట పెట్టండి. అక్క మేము బయటికి వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి చెప్పలేము, ఇట్లా వంటలు చేస్తాం చపాతీలు చేస్తామని చెప్పలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా ఫ్లెక్సీ చేసుకొని ఇంటి ముందట పెట్టండి. వాళ్ళే చూసి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు అయితే చెప్తారు. అయ్యో బయట ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే, పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూస్తే ఏమన్నా అనుకుంటారు నామూషి అని అయితే అస్సలు భయపడకండి. మనం పక్కన వాళ్ళ కోసం భయపడితే మనం లైఫ్లో ఏది కూడా సాధించలేమండి. వాళ్ళు ఏమన్నా అనుకొని మనం చేసేది మాత్రం తప్పు పని కాదు కదండి. మనం చేసేది మన కోసం, మన పిల్లల కోసం, మన కోసం చేసుకుంటున్నాం అంతే. మనం చేసే పనిలో తప్పు ఉండద్దు అంతే. ఎప్పుడైనా న్యాయం ఉండాలి అంతే. న్యాయం ఉంటే ఆ దేవుడే చూస్తాడండి ఏదైనా. ఎవ్వరు ఎంత మాట్లాడినా ఏం చేసినా అనవసరం అండి మనకు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి అంతే. వాళ్ళు ఎన్ని అన్నా అనుకొని మనకు అనవసరం అండి. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు అంటే మనం అక్కడనే ఉండిపోతాం. మనమైతే ఎప్పుడు కూడా డెవలప్ కామండి అంతే. వాళ్ళ గురించి అసలు పట్టించుకోవద్దు. నన్నైతే ఎంతోమంది ఎన్నో తీర్లు అంటారు కావచ్చు, ఆ విషయాలు అయితే మనకు తెలివయి. నన్నని కాదు ఎవరినైనా అనుకుంటారు. మనమైనా ఇట్లా వేరేటోళ్ళని అంటాం కదా, అట్లా అన్నా కూడా వాళ్ళే అనుకోని వాళ్ళే అనుకుంటారు, వాళ్ళే సైలెంట్గా ఉండిపోతారు. వాళ్ళు అన్నంత మాత్రాన మనం అదే అయిపోము కదండి. ఏదైనా కూడా వాళ్ళు అనుకుంటే వాళ్ళకేనండి, ఆ దేవుడే చూస్తాడని చెప్పేసి సైలెంట్గా ఉండిపోవాలి. మనం చేసే పని చేసుకుంటూ పోవాలి అంతే. మనం చేసే పనిలో కంపల్సరిగా మళ్ళీ మళ్ళీ చెప్తానా, మనం చేసే పని తప్పు పని కాదు గంతే. మనకు తెలుసు, మన మనసుకు తెలుసు మనం చేసేది కరెక్ట్ అనేది. ఒక 10 మందికి అన్నం చేసి పెడితే అది మంచి పనేనండి, దేవుడు మెచ్చుకుంటాడు అంతే. ఈ లోకం కోసం, ఊళ్ళల కోసం, వాడల కోసం మనకు అనవసరం అండి. మనం చేసే పని మన ఇష్టం అంతే. మన లైఫ్ మనం ఎట్లా సక్సెస్ కావాలి, ఏంటిది, ఏ పని చేసుకోవాలి అనే ఆరాటమే ఉండాలి ఎప్పుడైనా కానీ. అయ్యో ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తారు కావచ్చు ఈ పని చేస్తే ఆ పని చేస్తే అని అయితే అనుకోవద్దు. ఎప్పుడైనా కూడా మన పని మనం చేసుకుంటూ పోవాలి అంతేనండి. నేను చెప్పేదైతే ఇట్లా చెప్తానా. మీకు నచ్చితేనైతే కంపల్సరీగా మన వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరేమంటారు అని చెప్పేసి. మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు అంతే చూసుకోవాలండి. ఏ పనైనా తప్పు పని అస్సలు చేయకండి. ఎవరైనా మంచి పద్ధతిలో మంచి నడవడిక మంచి అనేదే ఉండాలండి. ఎప్పుడైనా ఆ దేవుడైనా మనల్ని మెచ్చుకుంటాడు, అంత మంచి జరుగుతుంది. ఇక్కడనైతే ఇగో లాస్ట్కి అయితే చూస్తారా ఇక అంగడి ఎంత ఉందో, ఈ అంగడి అంతా తీసేస్తాను. ఇక నైట్ అయితే 9 అవుతుంది కావచ్చు. ఇక చక్కగా బోళ్ళు ఇవన్నీ కడిగి గ్యాసు కౌంటర్ టాప్ అంతా నీట్గా పెట్టుకుంటేనే మన వంట అయినా మనమైనా మంచిగా ఉంటుందండి. ఓకేనా? ఇక వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి చెప్తాంది ఆ అక్క అని అయితే అనుకోకండి. ఇక లాస్ట్కి అయితే ఇక్కడ ఇక చపాతీలు కూడా ఆర్డర్ వచ్చినాయి అని చెప్పిన కదా, ఇక ఇక్కడ చపాతీలు కూడా చేస్తాను. అబ్బా అక్క బిజినెస్ గురించి చెప్పమంటే ఏదో సొల్లు సోది చెప్తాను అని అయితే అస్సలు అనుకోకండి. ఇక వీడియో చాలా లెంత్ ఉందండి. ఇక నేనైతే చెప్పేది ఇదైతే చెప్తాను. ఇక మీకు నచ్చితేనైతే కంపల్సరీగా బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి, నేనైతే రిప్లై ఇస్తా. లేకుంటే చిన్నగా వీడియో చేసి అయినా పెడతా మీకోసం అయితే. ఇక ఇక్కడనైతే ఇక నా పని అయితే ఇలా ఉన్నది. ఇక నా బిజినెస్ ఎట్లున్నది ఏంటిది అనేది కూడా కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇక ఇట్లా అయితే స్టార్ట్ చేసిన ఇక ఇదైతే ఎంతవరకు వెళ్తుందో చూద్దామండి. ఈ బిజినెస్ అని కాదండి, మనం ఏ బిజినెస్ చేసినా కూడా ఫస్ట్ అయితే మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే ఎంతో కొంత ఉండాలండి. మీ వాళ్ళని అడగండి, ఏది చేద్దాం అనుకున్నా కూడా మీ వాళ్ళని అడిగి వాళ్ళు సరే అంటేనే బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.